విద్యాభివృద్ధి దేశాభివృద్ధికి సూచికగా చెప్పవచ్చునని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. తిరుపతి రూరల్ మండలం మంగళం ఉన్నత పాఠశాలలో నిర్మించిన నూతన భవనాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. పాఠశాల భవనాన్ని రిబ్బన్ కత్తిరించి నాని ప్రారంభించారు. పదవ తరగతి పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు ఉపాధ్యాయులు తమ సొంత డబ్బులతో ప్రోత్సాహక నగదు బహుమతులను ఎమ్మెల్యే చేతుల మీదుగా ఇప్పించారు.
అదేవిధంగా ఇదే చక్రం చాలా అభినందనీయము. అదే చక్రం ఒక ఐదు వేలు, ఒక మూడు వేలు, ఒక ఐదు వేలు, దాదాపు తొమ్మిది వేల రూపాయలు. సో ఇది మంగళం ట్రెండ్స్ అంటే ఇది సార్. తర్వాత టెన్త్ బిలో science topper subject wise, class wise, section రాణి అందుకోబోతున్న బహుమతి తెలుగులో వందకు వంద సాధించినటువంటి గౌతమి గారికి tenth D section Shailajarani madam Telugu వాళ్ళు తొంభై ఎనిమిది మార్కులు, కీర్తనకు తొంభై ఏడు, హిమా ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలు బహుకరించడం జరిగింది. Tenth C section Radhamadana madam గారు కీర్తి, రోహిత ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు వంతున, రోహిత ఒక్కొక్కరికి సాధించినటువంటి దేదీప్య భవితలకు ఒక్కొక్కరికి ఏడు వందల యాభై రూపాయలు చొప్పున.